Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M the real story. ఎన్నో రియల్ స్టోరీస్తో మీ ముందుకు వస్తూనే ఉన్నాం. ఇంకొక కొత్త స్టోరీని ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అదేంటో తెలుసా? చరిత్రలో దొంగ వేషాలు వేసిన ఒక గోస్ట్ ఆర్మీ గురించి మనం తెలుసుకోబోతున్నాం. సినిమాలోనే ఈ గోస్ట్ లేదా గోస్ట్ ఆర్మీ గురించి వినుంటాం, కానీ రియల్ లైఫ్లో జరిగిన సంఘటన ఇది. ఇదొక గోస్ట్ ఆర్మీ, ఇమాజినరీ సైన్యంగా మనం చెప్పుకోవచ్చు దీన్ని. ఏంటంటే కేవలం వాళ్ళు బెలూన్స్, రబ్బర్ వెహికల్స్తో ప్రపంచ యుద్ధ గమనాన్ని వీళ్ళు మార్చేశారని చెప్పుకోవాలి. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ ఏంటి ఈ స్టోరీలో అంటే, మీరు ఎప్పుడైనా సైనికులు కేవలం నాటకాలాడి శత్రువులను మోసగించడం ద్వారా యుద్ధంలో గెలిచి ఉండొచ్చు అని అనుకున్నారా? ఊహించారా? కానీ జరిగింది అది. రబ్బర్తో చేసిన ట్యాంకులు ఇంకా సౌండ్ ఎఫెక్ట్ ఉపయోగించి శత్రువుల కళ్ళు గప్పి ఒక మొత్తం సైన్యం దృష్టిని మళ్లించడం అసలు ఎలా సాధ్యపడి ఉంటుంది? రెండో ప్రపంచ యుద్ధంలో అత్యంత రహస్యంగా పనిచేసిన ఈ ఆర్టిస్టిక్ సైన్యం కథ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే ఇదంతా కళే కదా, అదొక కొత్త ఆర్ట్గానే మనం చెప్పుకోవాలి. అది ఇరవై మూడవ head quarters special troop. Nineteen forty ఫోర్లో World War II జరుగుతున్న టైం అది. సో ఎలైడ్ ఫోర్సెస్, అదే మిత్రరాజ్యాల టార్గెట్ ఏంటి? నాజీ జర్మనీ మీద ఆధిపత్యాన్ని సాధించడం. ఈ యుద్ధంలో అమెరికా సైన్యం ప్రత్యేకమైన గోప్యమైన ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Twenty third head quarters special ట్రూప్లో దీన్ని గోస్ట్ ఆర్మీ అని పిలిచేవాళ్ళు. అసలు వాళ్ళు సైనికులే కాదు, కళాకారులు అని చెప్పొచ్చు. ఎలా అంటారా? ఈ ప్రత్యేకమైన ఫోర్స్లో సైనికులు పోరాటాలు చేసేది తక్కువ, కానీ అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరు అంటే కళాకారులు, నటులు, ఇంజనీర్లు, సౌండ్ టెక్నీషియన్స్, ఇంకా గ్రాఫిక్ డిజైనర్స్ ఎక్కువ మంది ఉన్నారట. మరి వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ ఏంటి అంటే కేవలం శత్రువుల్ని మోసం చేయాలి. Deception is their target. మోసం చేసిన ఐదు పద్ధతులు ఏంటో తెలుసా? అవి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఫైవ్ టెక్నిక్స్ ఆఫ్ డిసెప్షన్ ఏంటి అంటే, ఈ గోస్ట్ ఆర్మీ శత్రువులను నమ్మించడానికి ప్రధానంగా ఐదు పద్ధతులను ఉపయోగించింది. ఫస్ట్, వాళ్ళలో కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు కదా, విజువల్గా వాళ్ళని మోసం చేయడం ఎలా అంటే ఇన్ఫ్లాటబుల్ మోసం. రబ్బర్ బెలూన్స్తో చేసిన ట్యాంక్స్ని, విమానాల్ని, ఇంకా ట్రక్కుల నమూనా ఏదైతే ఉంటుందో వాటిని వాళ్ళు ఉపయోగించారు. దూరం నుంచి చూస్తే నిజంగా అవి యుద్ధ పరికరాల్లా కనిపించేవి. సో దాని ద్వారా ఏంటి, వాళ్ళు పూర్తి సైనిక విభాగాన్ని కేవలం మూడు వందల మందితో ఉన్నట్టుగా చూపించగలిగారు.
ఇదంతా వాళ్ళ టెక్నాలజీ. నెక్స్ట్ది సౌండ్తో వాళ్ళు చీట్ చేశారు. ఎలా అంటే పెద్ద పెద్ద స్పీకర్లు పెట్టారు. అంతేకాకుండా వాళ్ళు రికార్డింగ్ మెషిన్స్ని ఉపయోగించి ట్యాంకులన్నీ కదులుతున్నట్టు, సైనికుల సంభాషణలంతా జరుగుతున్నట్టు, తుపాకీ కాల్పుల శబ్దాల్ని వాళ్ళు క్రియేట్ చేశారు. దీనివల్ల ఏమైంది, రాత్రి టైంలో శత్రువులకు అక్కడ చాలా పెద్ద సైన్యం ఉంది, వాళ్ళంతా అక్కడ మోహరించి ఉన్నారు ఉన్నారు అని అనుకునే ఒక భ్రమ కలిగించారు. ఇది ఒక టెక్నాలజీ. థర్డ్ది రేడియో, అంటే ఫేక్ రేడియో ట్రాఫిక్ని వాళ్ళు క్రియేట్ చేశారు. సొంత రేడియో నెట్వర్క్ని వాళ్ళు క్రియేట్ చేసుకొని ఫేక్ ట్రాఫిక్ని వాళ్ళు టెలికాస్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. దీనివల్ల శత్రువులంతా కూడా వాళ్ళ నిఘా విభాగాలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం మిత్రరాజ్యాల సైన్యం యొక్క నిజమైన స్థానం ఏంటి, వాళ్ళు ఎలాంటి ప్లాన్స్ వేస్తున్నారు అనేది తప్పుగా డైవర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఇదొక స్కెచ్. ఇక ఫోర్త్ది యాక్టింగ్. వీళ్ళ వీళ్ళలో కొంతమంది యాక్టర్స్ ఉన్నారు కదా, ఈ సైనికులు నిజమైన ఆర్మీ ఆఫీసర్లుగా నటించేవాళ్ళు. కేఫ్లు, హోటళ్ళ దగ్గర బయటే కూర్చొని పెద్ద పెద్ద సైనిక ప్రణా వాళ్ళు పెద్దగా స్కెచ్ ఏదో వేస్తున్నట్టుగా వాళ్ళు మాట్లాడుకున్నారు. ఆ సమాచారాన్ని వాళ్ళు శత్రువులకు చేరేలాగా చూసుకునేవాళ్ళు. ఇదొక టెక్నిక్ వాళ్ళు వాడారు. ఇంకొకటి ఏంటంటే యూనిట్ ప్యాచ్ స్విచ్చింగ్. ఇదేంటి అంటే వాళ్ళు వెహికల్స్ మీద యూనిఫామ్స్ వేసుకుని వేరే సైనిక విభాగాల గుర్తులు వాళ్ళ ప్యాచెస్ ఉపయోగించేవాళ్ళు అనమాట. అప్పుడు శత్రువులు ఏమనుకునేవాళ్ళు, చాలా కన్ఫ్యూజ్ అయిపోయేవాళ్ళు, ఏమవుతుందో వాళ్ళకి తెలిసేది కాదు. సో ఫైనల్గా వీళ్ళు విజయం సాధించారు తెలుసా, ఇవన్నీ టెక్నిక్స్ ఉపయోగించి. ఆపరేషన్ సక్సెస్. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో జర్మనీకి వ్యతిరేకంగా జరిగిన ఈ ఆపరేషన్ విల్డ్ఫుల్లో ఈ గోస్ట్ ఆర్మీ చాలా కీలక పాత్ర పోషించింది. నిజంగా సైనికులు ఉంటే డైరెక్ట్గా అటాక్ చేసేవాళ్ళు, కానీ వీళ్ళు మిత్రరాజ్యాల సైన్యంలాగా నదిని దాటడానికి సిద్ధమవడం, గోస్ట్ ఆర్మీ రబ్బర్ ట్యాంక్లతో, సౌండ్ ఎఫెక్ట్స్తో అసలు సైన్యం కంటే కూడా ఇంకొక టెన్ మైల్స్లో దూరంలో వేరే చోట దాక్కుని ఉన్నట్టుగా జర్మన్లను నమ్మించగలిగారు. కాబట్టి ఇలా వాళ్ళు చీట్ చేయడం ద్వారా జర్మన్ సైన్యం మొత్తం వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంటే డైవర్ట్ అయిపోయింది, వేరే వైపు కాన్సన్ట్రేట్ చేశారు. దీనివల్ల వాళ్ళకి చాలా ఈజీ అయిపోయింది యుద్ధం అనేది. ఒక నదిని కూడా దాటగలిగాయి దీనివల్ల. సో చరిత్రకారుల అంచనా ప్రకారం ఏంటంటే ఈ గోస్ట్ ఆర్మీ చేసిన మోసాల వల్ల వేల మంది సైనికుల ప్రాణాలే కాపాడ కాపాడగలిగారంట. వీళ్ళంతా కళాకారులు, కళతో గెలిచిన యుద్ధం ఇది. యుద్ధంలో గెలవడానికి కేవలం ధైర్యంగా ఉండాలి, ఆయుధాలు ఉండాలి, కానే కాదు, ఇవేవి కాదు.
తెలివి, వాళ్ళకి ఇమాజినేషన్ పవర్ అనేది ఎంత అవసరమో కూడా ఈ డిఫరెంట్ విన్యాసం మనకు తెలిసింది. Real Story ఇది. సైన్యం అంటే తుపాకీలు మోసేవాళ్ళు కాదు, వాళ్ళ క్రియేటివిటీని, ఇంటెలిజెన్స్ని ఉపయోగించి నటించడం ద్వారా, వాళ్ళకున్న కళల ద్వారా అత్యంత ప్రభావవంతమైన విజయాలు వీళ్ళు సాధించగలిగారు. వీళ్ళని the ghost army అంటారు. చరిత్ర నిరూపించిన సజీవ సాక్ష్యం ఇది. ఈ ప్రత్యేకమైన చారిత్రాత్మక కథనం మనం వింటే చాలా ఎక్స్ ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? ఎన్నో రియల్ స్టోరీస్ మీకు చెప్తూ ఉన్నాం. ఈ మూవారు కానీ, లేకపోతే వీర్ వరద అని, ఇప్పుడు ఈ గోస్ట్ ఆర్మీ కానీ, ఇవన్నీ స్టోరీస్ రియల్గా జరిగినవి. ఇలా ఎన్నో యుద్ధాల్ని తప్పించుకోవడానికి ఒక చిన్న ఆలోచన, లేకపోతే వాళ్ళ టీం ఎంత బాగా పనిచేసింది అనేది రియల్ స్టోరీస్ ద్వారా మనం చూస్తున్నాం. ఇలాంటి స్టోరీస్ని మీకు అందిస్తూనే ఉంటాం. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.